A P deputy C M Pawan సతీమణి అన్నా లెజినెవా సింగపూర్ యూనివర్సిటీ నుంచి మాస్టర్స్ డిగ్రీ పొందారు. లెజినెవాకు ఇది రెండో masters degree. National University of సింగపూర్లో నిర్వహించిన స్నాతకోత్సవంలో ఆమె పట్టా స్వీకరించారు. ఈ వేడుకలకు పవన్ హాజరై తన భార్యను అభినందించారు. ఆగ్నేయాసియా దేశాల కళలు, ఆర్ట్స్ అండ్ సోషల్ సైన్సెస్ లో లెజినెవా మాస్టర్స్ చేశారు. ఆమె రష్యాలోని సెయింట్ పీటర్స్బర్గ్ స్టేట్ యూనివర్సిటీలో చదివారు. అక్కడ ఓరియంటల్ స్టడీస్ లో హానర్స్ పట్టా పొందారు. ఆసియా దేశాల చరిత్ర, భాషలు, జీవన విధానంపై స్టడీకి ముందు డిగ్రీ పొందారు. ఆ అధ్యయనంలో థాయిలాండ్ చరిత్ర ఒక ప్రత్యేక సబ్జెక్టుగా ఉంది. సెయింట్ పీటర్స్బర్గ్ స్టేట్ యూనివర్సిటీలో ఉండగానే మూడు భాషలు కూడా నేర్చుకున్నారు. ఆ తర్వాత బ్యాంకాక్లోని చులా లాంగ్ ఖాన్ యూనివర్సిటీ నుంచి థాయ్ స్టడీస్ లో లెజినేవా మొదటి మాస్టర్స్ డిగ్రీ సాధించారు. సింగపూర్లో జరిగిన ఈ వేడుకలకు అన్నా కొణిదెలతో పాటు పవన్ కూడా హాజరయ్యారు. సోషల్ మీడియాలో పవన్ కళ్యాణ్, ఆనా లెజినేవా సింగపూర్ యూనివర్సిటీకి ఈ గౌరవం స్వీకరించేందుకు వెళ్తున్న ఫోటోలు, వీడియోలు వైరల్ అవుతున్నాయి. లెజినేవా సింగపూర్ ట్రిప్స్ పై ఈ మధ్య కొందరు రకరకాల కామెంట్లు చేశారు. వారందరికీ మాస్టర్స్ డిగ్రీతో క్లారిటీ ఇచ్చారు పవన్. మాస్టర్స్ పట్టా అందుకున్న తర్వాత పవన్ తో కలిసి లెజినెవా దిగిన ఫోటో ఇప్పుడు వైరల్ అవుతోంది. ఇక రెండు మాస్టర్ డిగ్రీలు సాధించిన లెజినెవా టాలెంట్ కు నెటిజన్లు, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఫిదా అవుతున్నారు. లెజినెవాకు కంగ్రాట్స్ చెప్తూ అభినందనలు తెలుపుతున్నారు.